ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు గ్రీన్ సిగ్నల్, మరో ఏడాది పొడిగింపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఉద్యోగుల విషయంలో సానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటోంది. గత వైసీపీ పాలనలో ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడిన నేపథ్యంలో వారికి అన్ని విషయాల్లోనూ మేలు జరిగేలా ఒక్కో నిర్ణయం వెలువరిస్తోంది. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవాళ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర స్థాయి ఉద్యోగులకు మాత్రమే వర్తించేలాగా ఈ నిర్ణయం అయితే ఉంది. వివరాలు చూస్తే, రాష్ట్రానికి రాజధానిగా 2015లో అమరావతిని ఎంపిక చేసిన తర్వాత విభజిత రాష్ట్రంలో వేగంగా అభివృద్ధి జరిగేందుకు వీలుగా అప్పటి టీడీపీ ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో హైదరాబాద్ నుంచి అమరావతికి వచ్చి పనిచేసే ఉద్యోగులకు 5 రోజుల పని దినాల నిబంధన కూడా ఒకటి. అంటే సోమవారం నుంచి శుక్రవారం వరకు మాత్రమే వీరు పనిచేసేలాగా వెసులుబాటు ఇచ్చారు. దీన్ని అప్పటి టీడీపీ సర్కారుతో పాటు ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం కూడా కొనసాగించింది. అయితే దీని గడువు ఇవాళతో పూర్తయింది. అంటే ఎవరైతే అమరావతిని రాజధానికి ఎంపిక చేశారో 2015 తర్వాత రాష్ట్రంలో వేగంగా అభివృద్ధి జరిగేందుకు అప్పుడు కీలక నిర్ణయం తీసుకుంది టీడీపీ ప్రభుత్వం. అందులో భాగంగా హైదరాబాద్ నుంచి అమరావతికి వచ్చి పనిచేసే ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారికి కేవలం 5 రోజుల పని నిబంధన అయితే ఉంచారు. అది ఇవాళతో గడువు ముగిసింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర స్థాయి ఉద్యోగులందరికీ వారానికి 5 రోజుల పని విధానం అయితే పొడిగిస్తూ సీఎం చంద్రబాబు ఇవాళ మరోసారి నిర్ణయం తీసుకున్నారు. సెక్రటరియట్ అలాగే హెచ్ఓడి కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులందరికీ కూడా 5 రోజుల పని దినాలు పొడిగించేలాగా ఇచ్చే ఉత్తర్వులకు సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. ఇవాళతో వారానికి 5 రోజుల పని దినాల నిబంధన గడువు ముగుస్తున్న నేపథ్యంలో చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకున్నారు. దీనిపై ఈ రోజు లేదా రేపు ఉత్తర్వులు జారీ అయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వ నిర్ణయంతో సీఎం చంద్రబాబుకు ఉద్యోగులు ధన్యవాదాలు తెలిపారు. అంటే వారానికి 5 రోజుల పాటు పనిచేసే విధానాన్ని మరో ఏడాది పొడిగించారు.